పుదీనాలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. pudina ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. అందుకే ఈ పుదీనాను కాస్మోటిక్ కంపెనీల్లో, కొన్ని మందుల తయారీలో విరివిగా వాడతారు. ఈ రోజు మనం ఈ పుదీనాను ఉపయోగించి ఎలా ఔషధంగా వాడొచ్చో నిపుణులు చెప్పినవి తెలుసుకుందాం. కొన్ని pudina ఆకులు గ్లాసు నీళ్ళలో మరిగించి ఆ కాషాయాన్ని త్రాగితే జ్వరం తగ్గిపోవటమే కాక కామెర్లు, ఛాతిమంట, కడుపులో మంట, మూత్ర సంబంధిత వ్యాధులు నయం అవుతాయి. నెల తప్పిన స్త్రీలు ఒక చెంచాడు pudina రసంలో చెంచాడు నిమ్మరసం, చెంచాడు తేనె కలిపి చేతిలో వేసుకుని తీసుకుంటూ ఉంటే వాంతులు, వికారం తగ్గిపోతాయి. pudina ఆకు రసాన్ని కంటి కింద నల్ల మచ్చలు ఉన్న చోట రాస్తూ ఉంటే ఆ నల్లటి చారలు నిదానంగా పోతాయి. ఈ రోజుల్లో చాలా మందిని వేధిస్తున్న నిద్రలేమి సమస్య మరియు మానసిక ఒత్తిడికి కొన్ని pudina ఆకులు గ్లాసు వేడి నీళ్లలో వేసి మూత పెట్టి అరగంట తరువాత తాగితే చాలా ఉపశమనం కలుగుతుంది. మంచి నిద్ర పడుతుంది, ఒత్తిడి తగ్గిపోతుంది. అంతేకాదు, నోటి సంబంధిత వ్యాధులకి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో చాలా మందిలో కొన్ని టెన్షన్స్ వల్ల తరచూ తలనొప్పి రావటం అందరూ గమనించే ఉంటారు. అలాంటప్పుడు pudina ఆకులను అరచేతిలో బాగా నలిపి ఆ రసాన్ని కన్నతలకి, నుదుటికి రాసుకుంటే తలనొప్పి తగ్గిపోయి చల్లదనాన్ని ఇస్తుంది. pudina ఆకుల్ని ఎండబెట్టి చూర్ణం చేసి అందులో తగినంత ఉప్పు చేర్చి ప్రతిరోజు పళ్ళు తోముకుంటే చిగుళ్ళు గట్టిపడి దంతవ్యాధులు రాకుండా కాపాడుతుంది. అంతేకాదు, నోటి దుర్వాసన కూడా అరికడుతుంది. కొంతమందికి శరీరంపై దురద, దద్దుర్లు వస్తాయి. అలాంటప్పుడు pudina ఆకుల్ని గ్లాసు నీటిలో మరగబెట్టి సరిపడినంత పటికి బెల్లం పొడి కలిపి తీసుకుంటే దురద, దద్దుర్లు తగ్గుతాయి. చిన్నపిల్లలు కడుపు నొప్పి, కడుపు ఉబ్బరంతో బాధపడుతుంటే గోరువెచ్చని నీటిలో 5 లేక 6 చుక్కల pudina రసం వేసి తాగించటం వల్ల కడుపులో నొప్పి మరియు కడుపు ఉబ్బరం తగ్గుతాయి. pudina ఆకుల్ని టీతో కలిపి తాగితే రుచిగా ఉండటమే కాదు, కంఠస్వరం బాగుంటుంది. సింగర్స్, డబ్బింగ్ చెప్పేవాళ్ళు pudina రసం త్రాగితే కంఠస్వరం మధురంగా తయారవుతుంది. ఇంతటి విలువలు ఉన్న ఈ పుదీనాను ప్రతి ఇంట్లో పెంచుకోవాలి. ఇది మొక్కలు నాటే కుండీలలో కూడా పెరుగుతుంది. ఎవరైనా పెంచుకోవటానికి అనువుగా ఉంటుంది ఈ pudina మొక్క. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా youtube ఛానల్ను subscribe చేయండి. Thanks for watching.